వాక్య ధ్యానం. దేవుని నివాసము. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును. సంతోషముగా నుండి పాటలు పాడుడి. జెకర్యా 2:10. గృహానికి ప్రహారీ గోడ రక్షణ, ఇంటికి తాళం సంరక్షణ. ఈ రెండూ లేకపోతే? జెకర్యా చూసిన దర్శనంలో యెరూషలేములో మనుషులు పశువులు ఉన్న ఆ పట్టణము ప్రాకారం లేకుండా ఉంది. ప్రాకారాలు లేని పట్టణాన్ని దర్శనంలో చూసిన జెకర్యా సంతోషంగా ఉండగలడా? అదే సమయంలో యెరూషలేము ప్రజలారా, మీ మధ్యకు వచ్చి నివాసం చేస్తానని దేవుడు జెకర్యాతో వాగ్దానం చేశాడు. సాక్షాత్తు దేవుడే పట్టణంలో నివాసం చేస్తే శత్రువు ప్రవేశించలేడు కదా. ఇది ఇశ్రాయేలులకు సంతోషంగా ఉంటూ పాటలు పాడుటకు కారణమైంది. మనం సంతోషంగా పాటలు పాడుటకు దేవుని రక్షణ కారణమవునుగాక. ప్రార్థన. దేవా, మీరు మాతో మాలో ఉన్నారన్న సంతోషంతో పాటలు పాడుటకు, వ్రాయుటకు సహాయం చేయండి. ఆమెన్. నేటి సూక్తి: యేసయ్య పాట దేవుని పాట, వ్రాయాలి ప్రతి చోట, పాడాలి ప్రతి నోట.